Hello all, welcome to CricketISM. ఈ పాటికే మూడు ఒకటితో సిరీస్ కైవసం చేసుకున్న టీమిండియా ఇంగ్లాండ్తో జరగబోయే చివరి టెస్టుకి మంచి ఊపు మీద ఉంది. ఈ సిరీస్లో ఇంగ్లాండ్ తరఫు నుంచి కూడా మంచి పోరాటం చూసినప్పటికీ సిరీస్ ఓడిపోవడంతో ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి పరువు దక్కించుకోవాలనుకుంటుంది ఇంగ్లాండ్. ఇండియాకు సంబంధించినంత వరకు డబ్ల్యూటీసీ ఫైనల్ ప్రవేశంలో ఈ టెస్ట్ విజయం చాలా కీలకం. ఏదేమైనా ఇండియా ఇక్కడ ముచ్చటైన విజయంతో సిరీస్ ముగించాలనుకుంటుంది. జనరల్గా ఇండియాను సబ్ కాంటినెంట్ అని అంటారు, ఎందుకంటే ఇండియాలో అన్ని రకాల వాతావరణాలను గమనించవచ్చు. మార్చి ఏడున ధర్మశాలలో మొదలయ్యే ఈ మ్యాచ్కు వర్షాంతరాయం లేకున్నా మంచు అంతరాయం ఏర్పడేలా ఉంది. మంచి ప్రభావం ఎలా ఉందో మంచు ప్రభావం ఎలా ఉందో ఈ వీడియోలో చూడండి. రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో ధర్మశాలలో జరిగిన India versus New Zealand one day international మ్యాచ్లో కూడా పొగమంచు ప్రభావం వలన ఇరవై నిమిషాల ఆటకు అంతరాయం కలిగింది. సో ఈ మ్యాచ్లో పొగమంచు ఎంతవరకు ప్రభావం చూపుతుందో చూడాలి. ఈ టెస్ట్ మ్యాచ్కు వర్షాంతరాయం లేదు. ధర్మశాలలోని హెచ్పిసిఏ స్టేడియంలో ఇప్పటి వరకు ఒకటే టెస్ట్ జరిగింది. రెండు వేల పదిహేడులో ఆస్ట్రేలియాతో జరిగిన ఏకైక టెస్ట్లో ఇండియా ఇక్కడ విజయం సాధించింది. ఈ మ్యాచ్ కోసం ఇండియా మూడు మార్పులతో బరిలోకి దిగే అవకాశం ఉంది. కేఎల్ రాహుల్ తొడకండరాల గాయం నుంచి ఇంకా కోలుకోకపోవడంతో అతను ఈ టెస్టుకు అందుబాటులో ఉండటం లేదు. అదేవిధంగా నాలుగో టెస్టులో రెస్ట్ తీసుకున్న బుమ్రా ఈ మ్యాచ్లో సిరాజ్ స్థానంలో కంబ్యాక్ చేసే అవకాశం ఉంది. వరుసగా మూడు మ్యాచ్ల్లో విఫలమైన రజత్ పటీదార్ ప్లేస్లో దేవదత్ పడిక్కల్కు అవకాశం లభించవచ్చు. అరంగేట్ర టెస్టులో అదరగొట్టిన సర్ఫరాజ్ ఖాన్ రాంచీలో జరిగిన టెస్టులో విఫలం కావడంతో తనపై కూడా ఒత్తిడి పెరిగింది. ఈ మ్యాచ్కి ఇండియా ప్రాబబుల్ లెవెన్ వచ్చేసి rohitsharma, yashasvijaiswal, shubmangill, Devdutt Padikkal, Sarfaraz Khan, ravindrajadeja, Dhruv Jurel, ravichandranashwin, Kuldeep Yadav, Bumrah మరియు ఆకాష్ దీప్. అదేవిధంగా ఇంగ్లాండ్ ప్రాబబుల్ లెవెన్ వచ్చేసి Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Jonny Bairstow, Ben Stokes, Ben Foakes, Tom Hartley, Mark Wood, James Anderson and Shoaib Bashir. వందో టెస్ట్ ఓ క్రికెటర్ జీవితంలో ఎంతో గొప్ప మైలురాయి. ఓ ఆటగాడు ఈ ఘనత సాధించబోతున్నాడంటే ఆ మ్యాచ్ చాలా ప్రత్యేకంగా మారుతుంది. అయితే ఒకే మ్యాచ్లో ఇద్దరు క్రికెటర్లు వందో టెస్ట్ మైలురాయిని అందుకోబోతున్నారు. భారత సీనియర్ ఆఫ్ స్పిన్నర్ ravichandranashwin మరియు England wicket keeper batter Jonny Bairstow test మ్యాచ్ల శతకాన్ని అందుకోబోతున్నారు. ఇద్దరు ఆటగాళ్ళు ఒకేసారి వందో టెస్ట్ మైలురాయిని అందుకోవడం తొలిసారి రెండు వేల సంవత్సరంలో జరిగింది. ఇంగ్లాండ్ మాజీ ఆటగాళ్ళు మైక్ ఆథర్టన్, అలెక్స్ స్టివార్ట్లు వెస్టిండీస్తో మ్యాచ్లో ఆ ఘనత సాధించారు. ఆ తర్వాత దక్షిణాఫ్రికా దిగ్గజ ఆటగాళ్ళు కలిస్, పొలాక్ మరియు న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ ఫ్లేమింగ్ రెండు వేల ఆరులో ఒకేసారి ఈ మైలురాయిని చేరుకున్నారు. చివరిగా రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్లు అలిస్టర్ కుక్, మైకిల్ క్లార్క్లు ఒకేసారి ఈ ఘనత అందుకున్నారు. రెండు వేల పదకొండులో అరంగేట్రం చేసిన అశ్విన్ వందో టెస్టు మైలురాయిని అందుకోనున్న పద్నాలుగవ భారత ఆటగాడు. రెండు వేల పన్నెండులో తొలి టెస్ట్ ఆడిన బెయిర్స్టో ఇంగ్లాండ్ తరఫున వందో టెస్ట్ ఆడనున్న పదిహేడవ ఆటగాడు. ఇండియా తరఫున అశ్విన్ కంటే ముందు సునీల్ గవాస్కర్, దిలీప్ వెంగ్సర్కార్, కపిల్ దేవ్, సచిన్ టెండూల్కర్, అనిల్ కుంబ్లే, రాహుల్ ద్రవిడ్, సౌరవ్ గంగూలీ, వివిఎస్ లక్ష్మణ్, వీరేంద్ర సెహ్వాగ్, హర్భజన్ సింగ్, ఇషాంత్ శర్మ, విరాట్ కోహ్లీ మరియు చటేశ్వర్ పుజారాలు అందుకున్నారు. వందో టెస్ట్ ఆడుతున్న అశ్విన్ ప్రీ మ్యాచ్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, వందో టెస్ట్ పెద్ద సందర్భం. ఈ గమ్యం కంటే ప్రయాణం ఎంతో ప్రత్యేకమైంది. ఇందులో ఎత్తుపల్లాలు, మరెన్నో పాఠాలు ఉన్నాయి. రెండు వేల పన్నెండులో ఇంగ్లాండ్తో సొంతగడ్డపై సిరీస్ నా కెరీర్లో పెద్ద మలుపు. ఆ పర్యటనలో నా బౌలింగ్ గురించి చాలా మాట్లాడారు. నన్ను జట్టు నుంచి తప్పించడం గురించి చర్చ జరిగింది. ఒక సెలెక్టర్ నాతో మాట్లాడుతూ కూడా నా గురించి మీడియాలో వచ్చిన వార్తలు చూశాక నాలో ఎక్కడ తప్పుందా అని ఆత్మపరిశీలన చేసుకున్నా. అది ఇన్నేళ్ళు నా ప్రదర్శనకు ఉపకరించింది. నాకైతే వందో టెస్ట్ అంత ప్రత్యేకమైంది కాదు. జహీర్ ఖాన్, ధోని లాంటి వాళ్ళు వందో టెస్ట్ ఆడలేకపోయారు. ఆ సంఖ్య ప్రధానమైనది కాదని అశ్విన్ ప్రీ మ్యాచ్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. బాజ్బాల్ ప్రయోగం ఇండియాలో విఫలమైనప్పటికీ ఇంగ్లాండ్ పోరాట పటిమను మెచ్చుకోవాల్సిందే. మొదటి టెస్ట్లో నూట తొంభై పరుగులు వెనుకబడినప్పటికీ తిరిగి పుంజుకొని విజయం సాధించిన ఇంగ్లాండ్ అభినందించాల్సిందే. అదేవిధంగా ప్రతి టెస్టులో పోరాటాన్ని ప్రదర్శించారు. ఇండియా తరఫున విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ఆటగాళ్ళు లేకున్నా సీనియర్ ప్లేయర్ పుజారా, రహానా లాంటి వాళ్ళని తప్పించిన అనుభవం తక్కువగా ఉన్న మన యువ భారత్ ఇంగ్లాండ్ను ఓడించి సిరీస్ గెలవడం గొప్ప విషయం. ధర్మశాలలో కూడా మనం ఇండియా విజయం సాధించి సిరీస్కు చక్కటి ముగింపు ఇవ్వాలని ఆశిస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.